జూనియర్ చాంబర్ ఇంటర్నేషనల్ ఒంగోలు ఆధ్వర్యంలో జేసీ వారోత్సవాలు ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో ఘనంగా ప్రారంభమయ్యాయి ముఖ్య అతిథిగా పాల్గొన్న తాలూకా సిఐ కె అజయ్ బాబు జేసీఐ కార్యక్రమాలను అభినందించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జేసీఐ ఇంటర్నేషనల్ ఎన్నో శాఖలుగా విస్తరించి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని పేర్కొన్నారు తన చిన్నతనం నుంచి జేసీఐ కార్యక్రమాలను చూస్తూనే ఉన్నానని సమాజానికి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశభక్తిని పెంపొందిస్తూ సర్వీస్ చేయడం గర్వకారణం అని పేర్కొన్నారు ఈ సందర్భంగా పాస్ట్ ప్రెసిడెంట్లు విజేత రమణ బ్రహ్మయ్య శేఖర్ బాబు కసిబిసి నాగేశ్వరరావు జేసీ ప్రెసిడెంట్ వరుణ్ జేసీ వైస్ చైర్మన్ శబరీష్ కో చైర్మన్ శివకోటరెడ్డి బాలకృష్ణ సెక్రటరీ సాత్విక్ కిరణ్ కార్యక్రమాలను పర్యవేక్షించారు on behalf of jsci i extend a warm welcome to project coordinator mr ravindra garani sadaranga vedika med ka avahanisthunnamu team and purpose to human life that brotherhood of man transcends the boundaries media should be

ఉన్నారనమాట ఎవరు చేయలేని కూడా మా దేశీయ రంగు ఇక్కడ చేస్తుంది అనే విధంగా వారు చెప్పేసి ఉన్నారు అలాగే మనకి చేసే ఉంగోలు ఇంకా అనేక రంగాల్లో ముందుకు వెళుతూ ఉంది దాంట్లో ముళ్ళ కుర్చీ లాంటివి అలాంటి మున్ను కూడా పక్కకు పెట్టు రోజా వినాయక నిమజ్జనం ఇంకా అందులో భాగంగా పోలీస్ స్టేషన్ అంటే ప్రతిరోజు ఇప్పుడు అక్కడి నుంచి మన కోసం ఈ చిన్నారుల కోసం యూనియన్ నుంచి ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ సంస్థ ప్రపంచ స్థాయి సంస్థ అండి ఇప్పటికీ మన ఒంగోళ్ళు ఇది ప్రారంభించి నలభై తొమ్మిదో సంవత్సరం నడుస్తుంది ఇది నెక్స్ట్ ఇయర్ యాభై సంవత్సరాలలో వెళ్ళబోతున్నాం అనేక మంది మహామహనీయులు పెద్దలు వారందరూ త్యాగం సమయాన్ని త్యాగం చేసి ఈ సంస్థని ఇన్ని సంవత్సరాల పాటు నడవడానికి కారణమయ్యారు ప్రతి సంవత్సరం ఒక్కొక్క పెద్ద ప్రశ్న దీనికి వస్తూనే ఉంటారు ప్రతి సంవత్సరం ఈ వారోత్సవాలు జరుగుతాయి కాబట్టి మా మీద గౌరవంతో మా మీద మీరు అనగానే వచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ స్వాగతం స్కూల్ ఇక్కడికి వచ్చిన వివిధ స్కూల్ యాజమాన్యానికి మరియు టీచింగ్ స్టాఫ్కి మరియు వారి తల్లిదండ్రులకి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ వాళ్ళు చేసి ఆర్గనైజ్ చేస్తున్న దాని గురించి తెలుస్తున్నాను ఇలా ఫార్టీ ఇయర్స్ విలో ఉన్న యూత్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళలో ఉన్న కాంప్లీట్ స్కూనిట్ని బయటికి తీస్తూ అందరినీ ఉత్సాహపరుస్తున్నారని అలాగే అనేక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారని తెలిసింది అలాగే నాకు మొన్న ఈ మధ్య తెలిసింది ఏంటంటే ఇక్కడ మన మినీ స్టేడియంలో కొన్ని వాకర్స్ కోసం మన పెద్దల కోసం యూత్కే కాకుండా పెద్దలకి కూడా అక్కడ వాక్ చేసే వాకర్స్ కోసం కూడా కొన్ని పల్లెలు వెతించారని ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని తెలుస్తుంది దీనికి మా ఉమ్మల్ పోలీసుల తరఫున మీకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇలా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు అలాగే ఈ విధమైన సేవా కార్యక్రమాలు మరింత ముందుకెళ్లాలని జేసీ ఆర్గనైజర్సు జేసీ ఈ ఆర్గనైజేషను మరింత ముందుకెళ్ళి బాగా పేరు సంపాదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అలాగే ఈ స్పిరిట్ ద్వారా మంచి అవకాశాలను కూడా పొందాలని చిన్నపిల్లలు ఈ అమ్మాయి డ్యాన్స్ చూశాను చాలా అద్భుతంగా ఉంది అసలు ఎక్సలెంట్ ఈ ఒంగోలు ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చే అమ్మాయిలు ఉన్నారని నాకు వెరీ మచ్మో ఉండి వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి పెద్ద వారికి మనం సన్మానించడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు వారిని పరిచయం చేయవలసిందిగా జోసీబీ కో చైర్మన్ బాలకృష్ణ గారిని